Hi hello welcome and welcome back to this is hilarious Hema from Gudivada. ఎలా ఉన్నారండి? ఎస్టర్డే నిన్న తొలి ఏకాదశి సందర్భంగా కొండాలమ్మ తల్లివారి ఆలయంలో అమ్మవారికి శాకాంబరి దేవి అలంకరణ చేశారని తెలుస్తుందండి. సో నాకు తెలిసేసరికి ఈవినింగ్ అయిపోయింది. అప్పటికప్పుడు ఇంకా వెళ్దామని చెప్పి వెళ్ళానండి. ఈవినింగ్ సిక్స్ ఆఫ్టర్ సెవెన్ అట్లా అయిపోయింది అనమాట, చీకటి పడిపోయింది. అమ్మవారు అయితే కనుక శాకాంబరి దేవి అలంకరణలో చాలా అంటే చాలా బాగున్నారండి. అమ్మవారిని కంప్లీట్గా వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే ఈవినింగ్ సిక్స్ ఆఫ్టర్ కాబట్టి అమ్మవారికి ధూపదీప నైవేద్యములు అవన్నీ పెడుతున్నారండి. సో లైట్గా నేను చూసింది అలాగే మీకు కూడా చూపిద్దామని చెప్పి అమ్మవారిని అలా వీడియో తీసానండి. అమ్మవారు చాలా బాగున్నారు చూడండి. అలాగే అమ్మవారి చుట్టూ కూడా బాగా ఆలయం చుట్టూ కూడా శాకాంబరి దేవి అలంకరణ బాగా వేశారండి. వెజిటేబుల్స్తో, ఆకుకూరలతో, కూరగాయలతో బాగా అంటే బాగా వేశారు. ముందున్న అమ్మవారే కాకుండా వెనక ఉన్న అమ్మవారికి కూడా బాగా అంటే బాగా డెకరేషన్ చేశారండి. అది కూడా చూపిస్తాను చూడండి. స్టార్టింగ్ నుంచి కూడా అమ్మవారి దగ్గర వెళ్ళే వరకు కూడా ఒక పందిరిని అనిపించేలాగా, ఒక పందిరి వేశారు అన్నట్టుగా కూడా డెకరేషన్ బాగా చేశారండి. పైన చూడండి, ప్రతి ఒక్క లైన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్స్తో బాగా పెట్టారు. అన్ని రకాల కూరగాయలతో పెట్టారండి. అలాగే ఫ్రూట్స్తో పెట్టారు, అలాగే ఆకుకూరలతో పెట్టారు, ప్రతి ఒక్క దాంతో అలంకరించారు. అదిగోండి పెద్దమ్మవారిని కూడా బాగా అంటే బాగా చేశారండి. అమ్మవారు అయితే చాలా బాగున్నారు. నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి. అండ్ అలాగే ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు కూడా మీ మీద ఉండాలని చెప్పి నేను చాలా అంటే చాలా కోరుకుంటున్నాను. తొలి ఏకాదశి రోజు అమ్మవారిని దర్శించుకోవడం నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. అండ్ అలాగే మీరు ఏ ఏ టెంపుల్స్కి వెళ్ళారో కూడా నాకు చెప్పండి. అలాగే స్టార్టింగ్ నుంచి కూడా మొత్తం అంతా కూడా ఇంకొకసారి మీకు వీడియో తీసి చూపిస్తున్నానండి. స్టార్టింగ్ నుంచి కూడా అమ్మవారికి సంబంధించింది ఆకుకూరలు కానీ చూడండి, అన్నీ కరివేపాకుతో సహా ప్రతిదీ ఉల్లికాడలతో సహా చూసారా, పైన ప్రతి ఒక్కటి కూడా బాగా అలంకరణ చేశారండి. అసలు ఆ అలంకరణ చేయడం వాళ్ళకి డే అంతా నైట్ అంతా పట్టిందో నాకు తెలియదు కానండి, చుట్టూ కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైన వేపాకులతో సహా ప్రతి ఒక్కటి కరివేపాకుతో సహా బాగా అంటే బాగా డెకరేషన్ చేశారండి. అండ్ అలాగే అమ్మవారి కూడా చాలా అంటే చాలా బాగున్నారు చూడండి. మొత్తం అంతా కూడా ఎక్కడ ఏది వదిలిపెట్టకుండా ప్రతిదీ కూడా ఏ టు జెడ్ కూడా చాలా బాగా అలంకరణ చేశారు. అండ్ అలాగే అదిగోండి ధూపదీపాలు సమర్పిస్తున్నారని, అందుకని చెప్పి ఎక్కువసేపు తీయొద్దన్నారని నేను వచ్చేసాను. ఇదిగోండి ఈ అమ్మవారి కూడా చూడండి, ఫుల్ ఫిల్గా చూడండి, చాలా అంటే చాలా బాగున్నది. సో ఈ ఈవినింగ్ నైట్ అలా అయిపోయింది కాబట్టి చాలా ఫ్రీగా ఉందండి టెంపుల్. మార్నింగ్ అయితే అస్సలు ఖాళీ లేదంట, ఎందుకంటే అమ్మవారు స్పెషల్ దర్శనం కదా, అందులోనూ తొలి ఏకాదశి కావడం వల్ల చాలామంది భక్తులందరూ కూడా వెళ్ళి బాగా దర్శనం చేసుకున్నారంటండి. సో నాకు తెలిసేసరికి అలా ఈవినింగ్ అవడం వల్ల ఇంకట్లా వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ అలా ప్రశాంతంగా కూర్చోండి ఒక ఐదు నిమిషాల పాటు చక్కగా అమ్మవారిని జపిస్తూ, అమ్మవారి నామం జపిస్తూ అలా కూర్చొని ప్రసాదం తీసుకోనండి. ప్రసాదం కొనుక్కొని అట్లా కూర్చొని మళ్ళీ తిరిగి అయితే వెనక్కి వచ్చేసానండి.
అండ్ అలాగే మీరు ఏ టెంపుల్స్కి వెళ్ళారు, పూజ ఎలా చేసుకున్నారు, నిన్న అడగడం మర్చిపోయానండి. మీరు ఏ విధంగా పూజ చేసుకున్నారు అదంతా కూడా నాతో షేర్ చేసుకోండి. అండ్ అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసి ఆల్ బెల్ ఐకాన్ అనేది నొక్కితే కనుక మీకు నేను పెట్టిన వీడియో అనేది వెంటనే మీకు తెలుస్తుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మీరు నిన్న ఏకాదశి రోజు ఏమేమి స్పెషల్స్ వండుకున్నారు? మేమైతే కనుక యాక్చువల్లీ నేను నిన్న ఆల్రెడీ పోస్ట్ చేశానండి వీడియో అనేది. మేము ఏమి చేసుకున్నాము అని చెప్పి, ఎలా పూజ చేసుకున్నామని చెప్పి ఎస్టర్డే వీడియో కూడా పెట్టానండి, షార్ట్స్లో పెట్టాను. అండ్ అలాగే లాంగ్ వీడియో కూడా పెట్టాను. ఒకసారి ఆ వీడియో కూడా ఒక లుక్ వేసేయండి. అండ్ అలాగే ఇంకేం చేసుకున్నారండి? సబ్స్క్రైబ్.